Mokila లో నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ చేస్తున్న లేటెస్ట్ ప్రాజెక్ట్ Royal Pavilion. 6 ఎకరాల విస్తీర్ణంలో నాలుగు రెసిడెన్షియల్ బ్లాకుల్లో 19 ఫ్లోర్లతో ఈ ప్రాజెక్టును డిజైన్ చేశారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ పనులు ఫుల్ స్వింగ్ లో ఉన్నాయి.
శ్రీనివాస్ గారు, మోకిలాకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? What is importance of Mokila in the real estate market?
ఉన్న రెసిడెన్షియల్ ఏరియా చాలా తక్కువ ఏరియా. చుట్టూతా కూడా గ్రీన్ జోన్ ఉంది, పెరి అర్బన్ ఉంది. దానివల్ల మంచి వాతావరణం ఉంటుంది మనకి. దానితో పాటు మోకిలాకి చుట్టూత అందుబాటులో మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, గాడియము, సమిష్టి అండ్ అదర్ స్కూల్స్. స్కూల్స్తో పాటు అన్ని రకాల ఎడ్యుకేషన్ సంస్థలు ఉన్నాయి. ఇక్ఫై యూనివర్సిటీ, సిబిఐటి, జేబిఐటి, అలా అన్ని ఎడ్యుకేషన్ సంస్థలు ఉన్నాయి. మనకు ముఖ్యంగా కావాల్సింది ఏంటి? పిల్లలకి చదువు, తర్వాత కాలేజీకి, తర్వాత మనము ఉద్యోగానికి వెళ్ళడానికి దగ్గరలో ఉండాలి. సో neopolis వస్తుంది మనకు ఇప్పుడు. Hitech city, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, వీటన్నిటిలో కలిపి ఎన్ని జాబులు ఉన్నాయో neopolis లో అన్ని జాబులు జనరేట్ అయ్యే ఛాన్స్ ఉంది.